హాయ్ ఫ్రెండ్స్, మంచి మసాలా చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఇవ్వండి చక్కగా రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక నేను ఎలా వండాను ఏంటని మీకు తెలుసుకోవాలని ఉందా? ఇంకెందుకంటే ఆలస్యం, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే ఇదిగోండి చికెన్ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ముందుగా ఆనియన్స్ అవి ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ చికెన్ మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. దీంట్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, గసగసాలు అన్నీ వేసానండి. వేయిందంటే ఏం లేదు, మసాలాకు మనం ఏమైతే యూజ్ చేస్తామో అన్ని పదార్థాలు వేసాను. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టాను. అది ఇప్పుడే ఇందాక చేశానండి. జీలకర్ర కొంచెం మనం ఎక్కువగా వేసుకుంటే ఏం పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, పొట్టుతో అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇవంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం మనకి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు 2, ఇంకా సరిపోతాయి 2 లవంగాలు అయితే. చికెన్ అయితే ఆల్రెడీ మనం కడుక్కొని ఇదిగోండి ఉప్పు వేసి ఇలా నీళ్ళల్లో ఉంచుకున్నాం అనమాట. ఒక పావు గంట సేపు అలా ఉంచితే ఆ చికెన్ అనేది మనకి పిండి పిండిగా ముక్క తింటుంటే టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం మనకు వేగాలి, ఇంకా కొంచెం కలర్ వస్తే సరిపోయింది.
ఇవ్వండి, మనకి మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ. నేను ఇప్పుడు ఇవి కూడా మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి. కొంచెం చిటికెడు పసుపు, కల్లుప్పు, అలా కాసేపు ఒక 5 నిమిషాలు వదిలేద్దాము, మగ్గుతుందనమాట. మనం ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి చూడండి, వేడిగా ఉన్నాయి. మసాలా కూడా ఇదిగోండి చక్కగా పక్కన పెట్టేసుకున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట మసాలా. చూసారా, చక్కగా ఉంది మసాలా. సరిపోయిద్దండి ఇలాగా. ఈ మాత్రం పేస్ట్ అయితే సరిపోయిద్ది. చికెన్ చక్కగా అటు ఇటుగా కలుపుకుంటూ అలా అలా ఇప్పుడు పేస్ట్ వేసేసుకుందాము. పేస్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్ చక్కగా ఇలా వేసేసుకోవాలి. మంచి గ్రేవీతో మనకి మసాలా కర్రీ అనేది రెడీ అయిపోద్ది. మనకి మసాలాలో పచ్చివాసన కూడా పోవాలి కాబట్టి మసాలా కూడా ఇప్పుడే వేసేసుకుందామండి. ఫ్రెష్ మసాలా ఇది ప్రిపేర్ చేశాను ఇందాకే. ఇదిగోండి చక్కగా చూసారా, గ్రేవీతో భలే ఉంది కదా, మంచి స్మెల్ అయితే వస్తుందండి ఇప్పటికే. నెక్స్ట్ ఇంకేముంది, చక్కగా మనం మంచి స్మెల్ వచ్చే కారం కూడా వేసుకుందాం. మంచి స్మెల్ అయితే భలే ఉంది. ఎందుకంటే నేను ఆ మసాలాలో పచ్చిమిర్చి వేసాను కదండి, కారం కూడా కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ కారం తినరు, అందుకనే ఇక కారం కూడా కొంచెం తగ్గించే వేసుకోవాలి. అందుకే ఒక స్పూనే వేసాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి దాంట్లో వేసాము, నేను 6 పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా మంచి ఘాటుగా ఉన్నాయండి. మనకి కలర్ ముఖ్యం కాదు, కూర మనకు కారంగా లేకపోతే సరిపోయిద్ది అనమాట. గుమగుమలాడుతుంది స్మెల్, మంచి స్మెల్ వస్తుంది కూర మాత్రం. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ధనియాల పౌడర్ వేసామంటే డబల్ అయిద్ది అనమాట స్మెల్ అనేది, సువాసన. ఇప్పుడు చక్కగా మనకి ఉడుకుతుంది కాబట్టి వాటర్ కూడా వేసేసుకుందాము.
మంచి మసాలా చికెన్ కర్రీ మనకి రెడీ అయిపోయింది ఇక ఒక అరగంటలో. ఎందుకంటే మనకి చికెన్ కర్రీ ఉడకడానికి అరగంట టైం అయితే పట్టిద్ది. కొంచెం మనం ఉప్పు అయితే సరిపోయినా లేదు ఇప్పుడే చూసుకుందాం. ఉప్పు అయితే కొంచెం తగ్గిందండి, కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. కారం సరిపోయింది, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మనకి ఉడకడానికి ఖచ్చితంగా ఒక అరగంట టైం అయితే పట్టిద్దండి. ఈలోపు మా వీడియోకి అయితే అస్సలు లైక్ అనేది చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ మా వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళని మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం కూర ఎంతవరకు వచ్చిందో. అబ్బా, మంచి గ్రేవీతో దగ్గరకు వచ్చేసింది. చూసారా, గ్రేవీ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు మనం లాస్ట్ టచ్ కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర మనం ఎంత వేసినా కూడా టేస్ట్ మామూలుగా ఉండదు, బాగుండిద్ది. కొత్తిమీర స్మెల్ సూపర్ ఉండిద్ది అనమాట. చక్కగా కొత్తిమీర కూడా వేసుకుంటాం, అయిపోయింది. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం. కూర చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇంకెందుకండి ఆలస్యం, స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుందాం. ఓకేనా? మూత పెట్టుకుందాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మసాలా చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ఉందా ఏంటా అని నాకు కూడా ఆతృతగా ఉందనమాట. ఆ స్మెల్ చూస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది, నోరు కూడా అసలు భలే ఊరిపోతుందండో. ఇప్పుడు చూద్దాం తిని. చక్కగా మంచి కర్రీ అనమాట, పొగలు వస్తుంది. గ్రేవీనే ఎక్కువ ఉండిద్దండి, ఎందుకంటే మసాలా గ్రేవీ కాబట్టి మనకి మసాలా గ్రేవీ ఎక్కువగానే ఉంటుంది. మనకి చూసారా ఎలా పొగలు వస్తున్నాయో. స్మెల్కి అయితే మంచి నోరూరిపోతుంది. ఎలా ఉందో ఏంటో.
చాలా బాగుందండి కూర. అబ్బో కాలుతుంది.
చికెన్ మసాలా గ్రేవీ కర్రీనా?
ముక్క కూడా మంచి టేస్ట్ వస్తుంది.
స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుంది.
బా
మామూలుగా లేదు అసలు.
చాలా బాగుంది, ఇరగ తీసేసింది అసలు. నాకు ముక్కలు తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉన్నాయి ముక్కలు కూడా. మంచి టేస్ట్ వచ్చింది కూర. చూసారా ముక్కలు? బా సూపరు. మంచి టేస్ట్గా ఉంది, మాటలు లేకుండా ఫుల్గా తినాలనిపిస్తుంది.
తినేసి అయితే
ముక్క మాత్రం కొత్త టేస్ట్ వచ్చిందండి చికెన్ అయితే, ఎరగ తీస్తుంది.
డిఫరెంట్ టేస్ట్ వచ్చిందా?
సూపర్గా ఉంది అసలు, మాటలు చెప్తా అసలు ఏమీ లేదు.
ముక్క తింటున్న ప్రతిసారి వేరే వేరే టేస్ట్ లాగా అనిపిస్తుంది నాకైతే. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. ఈ ముక్కల టేస్ట్కి అసలు మైమర్చిపోయినట్టుంది. అంత బాగుంది కూర. 70 పళ్ళెం ఖాళీ చేస్తే ముక్కలు ముందు తినేసా. ఇది బొయ్యనమాట. పర్ఫెక్ట్గా ఉంది. మంచి చికెన్ మసాలా గ్రేవీ అయితే ఇలాగే వండుకోవాలి. చాలా టేస్ట్ వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మంచి చికెన్ మసాలా గ్రేవీ అయితే వండాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.